NTR అకాడమీ మన కందుకూరులో ప్రారంభించాను. నేను జాయిన్ అయ్యాను. నా పేరు చరణ్ సాయిశ్రీ. మీరందరూ కూడా జాయిన్ అవ్వండి. Thank you.
NTR సినీ అకాడమీ ఇప్పుడు మన కందుకూరులోనే ప్రారంభమైంది.
Contact number 7995683564. Kandukuri ప్రజలందరికీ నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. ఇప్పుడు మన కందుకూరులో మనందరి కోసం, మీ పిల్లల భవిష్యత్తు కోసం NTR సినీ అకాడమీ ఇప్పుడు మన కందుకూరులో గత 22 సంవత్సరాలుగా సినీ పరిశ్రమలో తనకంటూ ఒక స్థానాన్ని నిలబెట్టుకొని అన్ని క్రాఫ్ట్ల మీద పట్టు సంపాదించుకొని నా మిత్రుడు వెండి తెరపై, బుల్లి తెరపై ఎన్నో విభిన్నమైన పాత్రలు చేసి తన అనుభవాన్ని ఇప్పుడు మీ అందరికీ పంచడానికి, మిమ్మల్ని సినీ పరిశ్రమలోకి తీసుకెళ్ళటానికి ఉపయోగపడుతుందని తన NTR సినీ అకాడమీని మన కందుకూరులో స్థాపించారు. మేము కూడా మా పిల్లలందరినీ దీంట్లో జాయిన్ చేస్తున్నాం. మరి మీరు మీ పిల్లల్ని కూడా జాయిన్ చేయండి. జాయిన్ చేయడం కోసం కాంటాక్ట్ నెంబర్ 7995683564కి ఇప్పుడే ఈ క్షణమే ఫోన్ చేయండి. మీ పిల్లల భవిష్యత్తుని సినీ పరిశ్రమలో బాటగా మార్చుకోండి. నమస్కారం.